కుంభరాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ సంవత్సరం గురువు కానీ, అలాగే వీళ్ళకి రాహుకేతులు కానీ, శని భగవానుడు కానీ ఈ నాలుగు గ్రహాలు కూడా కాస్త ప్రతికూల ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా చూసినప్పుడు ఈ శని యొక్క సంచారం, గురు యొక్క సంచారం చూస్తున్నప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ శని భగవాన్ సప్తమ స్థానంలో అప్పటి వరకు గురు దృష్టి ఉండి తదనంతరం అష్టమ స్థానంలోకి ఈ యొక్క గురువు దృష్టి వెళ్ళడం వల్ల కాస్త మధ్య మధ్యలో అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా అవి కొంతకాలం వరకు అంటే ఎక్కువ కాలం అవి సాగదీయడం అంటూ ఏమీ ఉండదు. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల వీళ్ళకి ఏవైనా గత కొంతకాలంగా ఏవైనా పెండింగ్లో పడిన ఉంటే అవి నెమ్మదిగా బయటికి రావడం అనేది ఉంటుంది. అయితే ద్వితీయ కుటుంబ స్థానంలో కాబట్టి కాస్త అప్పుడప్పుడు మనస్పర్ధలు, చిన్న చిన్న కేకలు, అరుపులు, లేకపోతే ఇలాంటివన్నీ ఏవో ఒకటి కలుగుతూ ఉండడం అనేది ఉంటుంది. అలాగే అనవసరమైన డబ్బులు ఖర్చు అవ్వడము ఇలాంటివి కూడా చోటు చేసుకునే అవకాశం అనేది కుంభరాశి వాళ్ళకి కనపడుతుంది. అయితే గత కొంతకాలంగా ఎవరైతే కోర్టు వ్యవహారాలు లేకపోతే ఏదైనా కోర్టుకు సంబంధించిన తగాదాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ ఒక కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ గురువు ఏప్రిల్ వరకు ఇక్కడ ఉంటాడు కాబట్టి ఏప్రిల్ వరకు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి వాళ్ళకి కూడా మంచి లాభాలు చవి చూడడం అనేది జరుగుతుంది. సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వివాహాది శుభ కార్యక్రమాల విషయాల్లో మాత్రం ఎప్పటికప్పుడు అంటే డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోవడం కాదు, కానీ ఎప్పటికప్పుడు కాస్త దాపుడు పొదుపు అనేది చాలా అవసరం. కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకి అందులో ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా వీళ్ళకి పొదుపు అనేది చాలా అవసరం. అలాగే వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ గ్రహ సంచారం ఏదైతే గురుబలం లేకపోవడం అది ఉందో కొంత ప్రతికూల ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఈ రాహుకేతుల యొక్క సంచారం ఏదైతే ఉందో ఇది కొంత అనారోగ్య సమస్యలను కూడా సూచించే అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే వ్యాపారాల్లో మంచి లాభాలు, భాగస్వామి వ్యాపారంలో కూడా మంచి లాభాలు చవి చూడడం అనేది జరుగుతుంది. అలాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం అయ్యే సమస్య అంటే వివాహాల నుండి ఏవైతే సమస్యలు ఇబ్బంది పడుతున్నారో వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా సద్వినియోగాన్ని వినియోగించుకోవాలి. అలాగే ఈ రోజు కాస్త ఎవరికైనా గురువారం అంటే ఈ గురువారాలు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా గురుచరిత్ర పారాయణ చేసుకోవడం, స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకోవడం, లేదా ఏదైనా శనగలు నానబెట్టి గోవుకు తినిపించడం, పసుపు వస్త్రాలు దానం ఇవ్వడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా ఈ గురువు యొక్క బలం ఎప్పుడైతే అనుగ్రహం ఉందో మిగతా గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్నా కూడా ముందుకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఇటువంటి శుభ ఫలితాలను పొందడం అనేది చేయాలి. అలాగే వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఈ యొక్క మనకి అమ్మవారి గుళ్ళో ప్రతి శుక్రవారం అర్చన చేయించుకోవడం, అలాగే ప్రతిరోజు కనకధార స్తోత్ర పారాయణ చేయడము, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.